Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ పత్తి అనేది అంటే మన ఈ cotton అనేది వేసుకొని ఎన్ని రోజులలో మనం అనేది మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి, అలాగే ఈ మొదటి దఫా ఎరువులు అనేది పత్తిలో ఎటువంటివి వేసుకోవాలి, అలాగే ఎంత సమయం తర్వాత అనేది మనము వేసుకోవాలి. సో అంటే అది కూడా మనము కింద నుంచి వేర్ల ద్వారా అందిస్తే మంచిదా, లేకపోతే పైన స్ప్రేయింగ్ ద్వారా మనము ఆకుల ద్వారా అందిస్తే బాగుంటుందా అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా మనమైతే చర్చించుకుందాము. అలాగే ఈ పత్తి విత్తనాలు అనేది మనము వేసుకొని కనీసం ఒక 25 నుంచి 30 రోజుల తర్వాతనే మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ 25 నుంచి 30 రోజుల తర్వాతనే ఈ పత్తి యొక్క కింద వేర్లు అనేది మనకు అభివృద్ధి చెందడానికి కనీసం ఒక 20 నుంచి 22 రోజుల సమయం అనేది మనకైతే పడడం జరుగుతుంది. కాబట్టి అట్లీస్ట్ ఒక 25 డేస్ తర్వాత మనము కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితేనే మనం చేసిన స్ప్రేని ఆ మొక్క అనేది తీసుకొని దాని వేర్ల ద్వారా తీసుకొని దాని యొక్క గ్రోతింగ్ అనేది కూడా మనకు చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మనం ముందే కనుక స్ప్రే చేసినా కానీ ఆ మొక్క అనేది ఆ స్ప్రేయింగ్ని తీసుకోకుండా మనం చేసిన స్ప్రే అనేది అయితే వేస్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు గమనించి కనీసం ఒక 25 నుంచి 30 రోజుల మధ్యలో అయితే మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పత్తిలో మొదటి స్ప్రేయింగ్ అంటే ఎటువంటి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి, అలాగే ఈ పత్తిలో వచ్చేసి ముఖ్యంగా మనము మొదటి స్ప్రే అనేది దేనికోసం చేసుకోవాలంటే మనము మన ఈ ఒక 28 నుంచి 30 రోజుల పత్తిలో ముఖ్యంగా మనం గమనించేటువంటి సమస్య అనేది వచ్చేసి మనకు మెయిన్గా ఈ తెల్లదోమ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకు పై ముడత కింది ముడత వచ్చేసి దాంతోపాటు ఈ పిండి నల్లి అనేది మొత్తము మనకు ఈ రసం పీల్చే పురుగులైనటువంటి ఈ పిండి నల్లి, పేనుబంక, అలాగే ఈ తెల్లదోమ, అలాగే మన ఈ ఆకు తినే పురుగులు, రబ్బరు పురుగులు కానీ అలాగే లద్దె పురుగులు కానీ మనకు ఆశించి మనకు ఈ మొక్క యొక్క ఎదుగుదలను ఆపేయడం జరుగుతుంది. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం కనుక మొదటి స్ప్రేయింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకు ఈ cotton అనేది మనకు చాలా మంచిగా అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మొదటి స్ప్రేయింగ్లో మనము చెప్పేటువంటి మందులు వచ్చేసి మెయిన్గా మనకు monocrotophus అండి. మోనోక్రోటోపాస్తో పాటు కాంబినేషన్లో starthene అంటే ఈ acephate అనేది కూడా కలుపుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదు మాకు ఈ acephate అవసరం లేదు, మాకు ఒకవేళ ఈ వర్షాలు పడి మనకు ఈ వచ్చినటువంటి ఆకులు అనేది ఎర్రగా అయిపోయి మనకు ఈ ఎరుపు రంగులో వచ్చేసి గులాబీ రంగులో కనుక వచ్చేసినట్లయితే దాంట్లోకి మనము సాఫ్ కానీ లేకపోతే మనకు గ్రోమోర్ వాళ్ళది ఇన్స్టా 319 అనేది దొరకడం జరుగుతుందండి. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి మనము మోనోలో కలుపుకొని స్ప్రే చేసుకుంటే మనకు సరిపోతుంది. సో ఒకసారి ఈ వీడియోలో మీకు ఈ మోనో గురించి, అలాగే starthene acephate గురించి, అలాగే ఈ ఇన్స్టా 319 కానీ లేకపోతే ఏదైనా న్యూట్రియంట్స్ ఇన్స్టా 319 అనే కాకుండా బయోవిటా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు యూపీఎల్ వాళ్ళది సాఫ్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ ఇన్స్టా గ్రోమోర్ వాళ్ళది 319 యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనమైతే యాడ్ చేసుకుని మోనోలో అయితే ఫస్ట్ కాంబినేషన్గా స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
సో ఈ monocrotophus అనేది మనకు ఈ యూపీఎల్ వారిదండి. ఇది మనకు పోస్కిల్ అనే రూపంలో దొరకడం జరుగుతుంది. సో దీంట్లో కనుక ఈ monocrotophus చూసుకున్నట్లయితే మనకు 36% SL రూపంలో ఉంటుంది. సో ఇది ముఖ్యంగా మనకు పత్తిలో ఆశిస్తున్నటువంటి అఫిడ్స్కు, జెసిడ్స్కి, అలాగే త్రిప్స్కి అంటే పిండి నల్లి కానీ ఎర్ర నల్లి కానీ, అలాగే అన్ని రకాల తెల్లదోమలు, అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులను నివారించడం జరుగుతుంది. సో ఈ పోస్కిల్తో పాటు మనము దీంట్లో కాంబినేషన్గా starthene కలుపుకోవడం వలన కూడా మనకు మంచి రిజల్ట్ అనేది వచ్చేసి మనకు ఈ వచ్చిన మొక్క కూడా మనకు మెతకదనం వచ్చేసి మంచి గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అనేది ఉండడం జరుగుతుంది. సో ఒకవేళ ఈ acephate అనేది మీరు వద్దనుకుంటే మాత్రం దీంట్లోకి బయోవిటా కానీ లేకపోతే ఈ గ్రోమోర్ వాళ్ళది ఇన్స్టా 319 కానీ కలుపుకోవచ్చండి. వీలైనంత వరకు ఈ అడుగులో ఎరువులు వేసుకోవడం కంటే మనము ఈ 319 కానీ లేకపోతే 28 28 0 కానీ ఇలాంటివి మనము పైన స్ప్రే చేసుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. లేదు ఒకవేళ మేము ఎరువులు వేసుకోవాలి అనుకుంటే మాత్రము కనీసం ఒక నెల రోజుల 28 రోజుల తర్వాత మనం ఈ పత్తిలో వచ్చేసి బెస్ట్ వచ్చేసి మనకు డిఏపి అనేది వేసుకోవాలండి. సో ఈ డిఏపి వేసుకోవడం వలన ఏంటంటే మనకు ఈ భాస్వరం అనేది ఎక్కువగా ఉండడం వలన మనకు భాస్వరం అనేది 46% ఉంటుంది. సో ఇది ఏంటంటే మనకు మొక్క స్టార్టింగ్ దశలో దాని యొక్క వేర్లు అనేది అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడుతుంది. అలాగే మొక్కను ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే దాని యొక్క ఎదుగుదలకు చాలా ఉపయోగపడి మనకు ఆరోగ్యవంతమైనటువంటి పత్తి పంటను మనం అయితే పొందగలుగుతాము. కాబట్టి ఈ మొదటి దఫా ఎరువుల కింద అయితే మనము ఈ డిఏపిని మాత్రం మనం పత్తిలో అయితే వేసుకోవచ్చు. సో దాని ద్వారా మనకు మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.